పర్లేదు, నేను నిలబడతాను. ఓం శాంతి. ఇక్కడికి వచ్చిన ఆత్మలందరికీ ఎవరు మనమంతా ఎవరు ఒక్కసారి చెప్పండి, ఏ ఆత్మలో? ఇంకా అది విశేష ఆత్మలో, కోటాని కోట్లలో, ఆ కోట్లలో కొంతమందిలో, ఆ కొంతమందిలో కొంతమందిలో ఎంత అదృష్ట ఆత్మలు చూడండి. అసలు బయట అంత వాయుమండలం అంత గందరగోళంగా ఉన్న అసలు ఈ ఆనందం ఎక్కడ పొందుతాం? 1 కోటి రూపాయలు లాటరీ వచ్చింది, వస్తుంది ఆనందం చెప్పండి? రాదు. నేను ఇందాక ఉదయం నుంచి చూస్తా ఉన్నాను, ఇప్పుడు దాకే ఉంటున్నాను నేను, మళ్ళీ సాయంకాలం వెళ్తాను. అనుభవం మీతో పంచుకోవాలని చెప్పి నేను వచ్చాను. బాబా నన్ను, నేను 4 సంవత్సరాల క్రితం వచ్చాను ఇక్కడికి. అప్పుడు అందరం నలుగురు వచ్చాం పిల్లలతోటి, చూసి అనుభూతి పొంది హ్యాపీగా వెళ్ళాము. కానీ ఇప్పుడు రాలేకపోయాము. తర్వాత నేను పొందిన అనుభూతిని మా నాన్న పంపాను. నాన్నగారు వచ్చారు, ఒక వారం రోజులు ఉండాడు, సేవ చేసుకునేది వచ్చాడు. తర్వాత మళ్ళీ నేను బాబా మురళి అన్నయ్య నిమిత్తం చేసి ఎన్నోసార్లు ఫోన్ చేస్తా ఉన్నాడు, రా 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 అని. కానీ లౌకికంలో అన్ని బిజినెస్ అన్ని కర్మల్లో బాగా ఇంకిపోయి రాలేకపోయాను. కానీ ఈరోజు వచ్చాను, 3 ఏళ్ళు పొందాను నేను, ట్రిపుల్ ఏ, హ్యాడ్రిక్ ఏ, ఎక్కడ పొందలేను నేను, అది అసలు పొందలేకపోతున్నా కూడా అది ఎలా వచ్చిందో తెలీదు. మొట్టమొదటి ఏ ఆత్మిక అనుభవం, ఆత్మ. అసలు ఆత్మ అంటే ఏంది, పూర్తిగా ఆత్మ గురించి బాగా విశ్లేషణ, ఒక షార్ట్ కట్గా సింపుల్గా చెప్పేస్తున్నారు, అర్థమై. రెండోది అనుభూతి, ఈ ఆత్మలో ఎంత అనుభూతి ఉంటుంది, ఎంత అనుభూతి ఉంది, ఎంత చింతన చేయొచ్చా. ఇంకో ఏ వచ్చి ఆనందం, అది ఎక్కడ పొందలేంది అది అసలు. ఈ ప్రకృతిలో కూర్చొని అసలు అన్నయ్య పేరు నాకు తెలియదు, ఏమనుకోబాకన్నయ్య, అన్నయ్య ఒక్కో పాట బాబా నిమిత్తం చేస్తే, నేను ఇక్కడ అన్నయ్య చెప్పినట్టు, మురళి అన్నయ్య చెప్పినట్టు బాబాతో కనెక్షన్ చేసి పాడండి. నా కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, ఆనంద బాష్పాలు ఎలా వస్తున్నాయో నాకు అర్థం కావట్లా. బాబాతో అనుభూతి పొందుతూ ప్రతి ఒక్క విషయంలో నేను అనుభూతి పొందున్నాను కాబట్టి అంత ఆనందం పొందుతున్నాను. అసలు ఈ 3 ఏళ్ళు ఎక్కడ చిక్కని ఎన్నో బట్టీలకి వెళ్ళున్నా, కానీ ఈ బట్టీలో ఇంకా విశేషాత్మకంగా నాకు బాబా అనుభూతి పొందాడు. కానీ ఆనంద బాష్పాలు వస్తున్నా ఆపుకొని మీ అందరితో నేను పంచుకుంటున్నా. దాన్ని విశిష్టంగా 3 పాటలు పాడినా ప్రతి ఒక్క పాటలో ప్రతి ఒక్కటి నా కర్మలో బాబా ఆ యొక్క సంకేతం హెల్ప్ చేస్తున్నాడు, మురళిలో నా యొక్క సమస్యలను తీర్చున్నాడు, నాకు ప్యారుగా జాదుగారుగా ఒకటిగా చేయలే ఆయన. ఆయన ఎన్నిగా చేశాడంటే అన్నిగా చేశాడు. ఆయనకి ఏ విధంగా చెప్పాలో నా మనస్ఫూర్తిగా నాకైతే అర్థం కావట్లేదు. అందుకని మనందరం ఒక్కసారి ఇట్లా తట్టుకోండి, I'm great, I'm great, I'm great. ఎందుకంటే పవర్ఫుల్ సోల్ మనం, మనకంటే ఇంకెవ్వరు లేరంతే. రాజకీయ నాయకుడు కానీ, కోటీశ్వరులు కానీ, ఎంతమంది కానీ మనల్ని మించి ఎవ్వరు లేరు. కానీ ఇంకా విశిష్టత అంటే నాలో నాకు నేను గొప్పగా చెప్పుకునేది, అందరికీ ఎంతో లేటుగా చిక్కుతాడు బాబా, నాకు ఎర్లీగా చిక్కాడు, చాలా ఎర్లీగా చిక్కాడు. దానికి ఇంకా ఆనందపడుతున్నా. అన్న ఇంకో మ్యాటర్ కూడా చెప్పాడు, కరోనాలో కొంతమందికి మాత్రమే బాబా బాగా పట్టుకున్నాడు, వాళ్ళలో నేనున్నా.
అప్పుడు దాకా బాబా తెలుసు, కానీ కొంతమంది విడిపోయారు, కొంతమంది పట్టుకున్నారు. బాగా పట్టుకున్నాను నేను, కరోనా నుంచి ఇంకా పట్టుకున్నా. అంటే బాబా చెప్పినవి కరెక్టు అని అనుభూతి అయ్యా. వాస్తవంగా మా అమ్మ 30 సంవత్సరాల నుంచి ఉంది. ఆమె యొక్క సంకల్ప పవర్ తోటి మా నాన్నగారు ఒక 15 ఏళ్ళ నుంచి వచ్చాడు. అదే సంకల్పంతో మేము మా యుగలు 12 సంవత్సరాల నుంచి వచ్చాము. వచ్చినా కానీ తర్వాత ఒక 5 ఇయర్స్ నుంచి కరోనా నుంచి ఇంకా బాగా పట్టుకున్నాం. ఫస్ట్ మా మిలన్ జరిగింది దాది శరీరం వదిలినప్పుడు. అదే మిలన్ ఫస్ట్ నుంచి పోతూ ఉన్నాము, దాది శరీరం వదిలినప్పుడు మిలన్. కానీ ఇక్కడ నేను నేర్చుకుంది ఈ 3 ఏళ్ళు మీరు ఎప్పుడు వదలొద్దు. ఆత్మ అంటే ఏంది, ఆనందము, అనుభూతి, ఈ 3 పొందితేనే మన జీవితం యొక్క విశిష్టతగా ఉంటుంది. వీటితోటి ఒక చిన్నది యాడ్ చేస్తున్నాను. ఈ మూడిటితోటి మనకి 4 హెచ్లు వస్తాయి. హెచ్ అంటే ఏంటంటే హ్యాపీనెస్, ఎక్కడ చిక్కదు అది హ్యాపీనెస్. చూడండి, ఇంత ప్రకృతిలో ఇంత ఆనందంగా బాబా అనుభూతి చేస్తున్నాడంటే అబ్బా. నేను మధ్య మధ్యలో 2 సార్లు టాయిలెట్కి వెళ్దాం అనుకున్నా, 2 లీటర్లు వాడతా పోలా పోపుద్ది కాలా. ఆ మాటలు విని ఆడదాకా పోయి మళ్ళీ వెనక్కి వచ్చేసా. మళ్ళీ వెనక్కి వచ్చే నిజంగా అసలు పోబుద్ది బాబా పోనీలా. ఆ పాటల్లో ప్రతి ఒక్క పాటలో ప్రతి ఒక్కటి నా అనుభూతి ఉంది, జీవితంలో అనుభూతి పొందున్నా. రెండో హెచ్ హ్యాపీనెస్ ఒకటి. హెల్పింగ్ అంటే ఎవరికైనా మన యొక్క మంచి మాటలు మన వాచతోటే కానీ ఏ విధంగా హెల్పింగ్ చేస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు. మన దగ్గరికి ఎంతోమంది ఆత్మలు వస్తారు కదా, వాళ్ళకి ఒక్కటి బాబా ఒక్క మాట ఒక్కటి చెప్పినా వాళ్ళు ఎంత ఆనందపడతారు. అది ఇంకోటి హెల్దీ, ఎంత ఇస్తాడు బ్రహ్మ భోజనం ఇచ్చి మనకి హెల్దీ ఇస్తాడా? హెల్దీ ఇస్తాడా లేదా? మూడో హెచ్. నాలుగో హెచ్ ఏంటంటే హోప్ అనేది గుర్తుపెట్టుకోండి. హోప్ అంటే ఆశ. మన జీవితంలో ఒక ఆశ పెట్టుకోవాలా. ఏం ఆశ? విశ్వాసం పెట్టుకొని, ప్లస్ మానవుల నుంచి దేవతలు అయ్యేది ఇంకెక్కడ జరగదు, ఇక్కడ మాత్రమే జరగద్ది. ఎన్ని శాస్త్రాలు ఎన్ని, ఎన్ని భగవద్గీతలు ఎన్ని, ఎన్ని యేసుక్రీస్తు బోధనలు ఎన్ని, ఎక్కడ జరగంది ఆ దారణ అనేది ఒక భగవంతుని ఇంట్లో మాత్రమే జరగద్ది. ప్రతి ఒక్కరు ఈ గుర్తుపెట్టుకోండి. రోజు ఈజీ సొల్యూషన్ ABC. ABC అంటే నేను ఆత్మ, నా తండ్రి బాబా, ఆయనతో కనెక్షన్ చేసుకోవాలి. అంటే గబక్కన మనం బయట వైబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఏబిసి సింపుల్గా షార్ట్ కట్గా అనుకోండి, నేను ఆత్మ, నా తండ్రి బాబా, నేను ఆయనతో కనెక్షన్ చేసుకుంటున్నా అంటే గబక్కన మాయలో పోయినా ఏబిసి అని గుర్తుపెట్టుకున్నా అనుకో, నాకు ఆ తండ్రి ఏమి ఇస్తున్నాడు? హ్యాపీ ఇస్తున్నాడు, హెల్పింగ్ నేచర్ ఇస్తున్నాడు, హెల్దీ ఇస్తున్నాడు, హోప్ ఇస్తున్నాడు, దేవతా లక్షణం కూడా మనకి ఇస్తున్నాడు. ఇంకెక్కడ ఇవ్వడు. నా అనుభూతి చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి చిన్న ఎక్స్పీరియన్స్ బాబాని అన్నయ్య చెప్పిన మురళిలో కానీ ఇప్పుడు చెప్పిన పాటలన్నింటిలో చెప్తున్నాను. తర్వాత ఒకసారి మా యుగల్కి కొద్దిగా ఆరోగ్యపరంగా బాగాలేకుండా వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళాం చెన్నైలో. వెళ్తే అక్కడ ఎక్విప్మెంట్ బాగాలేకపోతే ఒక 2 days wait చేయమన్నారు.
ఫుడ్ తీసుకోపోలేదు, ఆ రోజుకే తీసుకోపోయి ఎట్ట బాబా ఎట్ట బాబా అని బాబా మీద పెట్టేస్తాం. మాకేం బాబా నువ్వు తప్ప నాకెవ్వరు లేరు, ఏం చేస్తావు నాకు తెలియదు అనింది. అప్పుడు మా బ్రదర్ వాళ్ళు ఉన్నారు, బ్రదర్ వాళ్ళు ఉంటే అక్కడ పోదామన్నా కానీ కొద్దిగా చాలా దూరం అవుద్ది, మేము పోలేం బాబా, మా వల్ల కాదని. ఆ యుగల్ని అడిగితే నా వల్ల కాదు నేను పోలేను అని ఏడుస్తూ నేను ఎక్కడికి రాను బాబా ఇంటికి తప్ప అనింది. అంతే. అంటే ఆ యొక్క ఆవేశంలో నేను ఎక్కడికి రాను బాబా ఇంటికి తప్ప ఇంకెక్కడికి రాననింది. అది ఆయన జాదుగారు ఎట్టయ్యాడు చెప్తాను చూడండి. ఆన్లైన్లో చూశాను, ఆన్లైన్లో కొద్దిగా పక్కన చూశాను ఏమన్నా ఉన్నాయా రూమ్స్ అని. చూస్తే అక్కడ వైబ్రేషన్ బాగా తాగుతూ ఉన్నారు అంత. వదిలేసా, బాబా నువ్వు ఎట్టా చేస్తావో నాకు తెలియదు, నువ్వే నువ్వే ఒకటే నాకు వచ్చింది, ఇంకా బాబా తప్ప ఇంకెవ్వరు లేరు, ఇంకెవ్వరిని ఆలోచించాల, మా ఇద్దరు మనసులో బాబా ఉంది. సరే ఆన్లైన్లో చూసాము, ఒక హోటల్ లాడ్జ్ తగిలింది. నిదానంగా ఆటోలో పోయి ఆడికి వెళ్ళాము. అక్కడ పోతే ఫస్ట్ బాబా జెండా ఎగరేసింది. అబ్బా మా ఆనందం ఇంకా అవధులే లేవు అసలు. అసలు ఆ ఆనందం ఎటువంటిదంటే ఇంకా చెప్పనే చెప్పలేకపోయాను. చూడు ఆయన జాదుగర్ అయ్యాడు చూడండి. బాబా జెండా ఎగరేస్తే ఆ అన్నయ్య 40 ఏళ్ళ నుంచి బాబా బిడ్డంట. మేము ఫుడ్ కూడా తీసుకోపోవాలా. ఆ రోజు సద్గురువారం అన్నయ్య వచ్చి బాబా టోలీ ఇచ్చి కిచెన్ ఇచ్చి సపరేట్గా మీరిద్దరు చేసుకోండి. అన్నయ్య కూడా బాగా అబ్బా మా పరివారం బ్రాహ్మణ పరివారం బ్రాహ్మణ పరివారం అంత ఆనందపడ్డాడు. 2 రోజులు అక్కడే ఉండి ఫుడ్ చేసుకోవడానికి వసతి ఇచ్చి, జాదుగర్ అంటారు కదా, ఆయన విచిత్రుడు, సామాన్యుడు కాదు ఆయన, జాదుగర్. ఇదే మాయ చేశాడు, ఎంత మ్యాజిక్ చేశాడు చూడండి. ఏమన్నా అనుకున్నాం అసలు, ఏమనుకోలే. అప్పటి నుంచి తర్వాత ఒక 20 రోజులు ఉండాల్సింటే ఆ అన్నయ్య ద్వారానే నిమిత్తం చేసి దగ్గరలో సెంటర్లు చూపించి అన్నీ చూపించి సెంటర్లో ఉండగలిగి అన్నీ చేయగలిగి. అలా బాబా ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క కర్మలో ఒకటే, మనసు నిండా ఆయన నింపుకోవాలి. మనసు నిండా ఎక్కడికి బయలుదేరేటప్పుడు బాబా నువ్వు ఉన్నావు, నువ్వే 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 నువ్వే. మాయ చాలా పవర్ఫుల్, అదేం వదలదు, ఎప్పుడు మనతోటి ఉంటుంది. కానీ మాయ కంటే మనం బాబాను పట్టుకున్నామంటే ఆ జీవితంలో ఆ విశిష్టత, ఆ ఆనందం, ఆ అనుభూతి ఇంకెక్కడ పొందలేం. ఓం శాంతి. Thank you. నా ఆత్మ పేరు, ఈ శరీరం పేరు రామకృష్ణ. లౌకికంలో బంగారు వ్యాపారం చేస్తుంటాను. మళ్ళీ బాబా చిన్న అడ్వకేట్ కూడా, లాయర్ కూడా ఇచ్చాడు. అలానే నెల్లూరు నుంచి వచ్చే, నెల్లూరు దగ్గర అల్లూరు అని చెప్పి అన్న ఎన్నోసార్లు చేస్తున్నా రాలేకపోయాను. కానీ వచ్చినందుకు ఒక్క పూట ఉన్నా కానీ ఆ అనుభూతి ఎక్కడికో నేను అసలు లౌకిక విషయాలు మొత్తం వెళ్ళిపోయిన ఎటు వెళ్ళిపోయినా. లాస్ట్లో హైలైట్ ఏంటంటే అన్నయ్య పాటలో ప్రతి ఒక్కటి బాబా నిమిత్తం చేశాడు ఈరోజు అన్నయ్యని. ప్రతి ఒక్కటి కళ్ళనీళ్ళు వస్తూనే ఉన్నాయి, కానీ ఆపుకొని నా యొక్క అనుభవం పంచాల వీళ్ళ తెట్టైనా అని చెప్పి మళ్ళీ బాబా ప్రతి ఒక్కటి మురళి పాయింట్ కానీ ఒకటి కాదు అన్ని ఆ పాటలు అన్నీ అలాగనే ఉన్నాయి అనుభవం. కష్టాల్లో వచ్చేస్తాడు ఆయన, జాదుగా చేస్తాడు, ఎలా చేస్తాడు, కానీ ఒకటే ప్రేమతో సత్యతో ఆయనతో మాట్లాడితే మనకి చెయ్యిందంటూ ఉండడు. 100కి 110% చేస్తాడు ఆయన. ఓం శాంతి. Thank you.
అన్నయ్య అనుభవం వింటూ ఉంటే చూడండి వెంట్రుకలంతా. అచ్చా.